పోస్టల్ బ్యాలెట్ పోలింగ్ వైసీపీకి అనుకూలంగా ఉందని గుంటూరు తూర్పు ఎమ్మెల్యే మహమ్మద్ ముస్తఫా తెలిపారు. గుంటూరు తూర్పు నియోజకవర్గం నుంచి పోటీ చేస్తున్న వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి హురీ ఫాతిమాను గెలిపించేందుకు అన్ని వర్గాలు సిద్ధంగా ఉన్నాయని చెప్పారు. ఈ నెల 13వ తేదీన జరిగే సార్వత్రిక ఎన్నికల్లో ప్రతి ఒక్కరూ తమ ఓటు హక్కును వినియోగించుకోవాలని కోరారు. గుంటూరు ప్రభుత్వ మహిళా డిగ్రీ కళాశాలలో పోస్టల్ బ్యాలెట్ పోలింగ్ లో ఉద్యోగులు తమ ఓటు హక్కును వినియోగించుకున్నారు. ఈ పోలింగ్ ప్రక్రియను గుంటూరు తూర్పు ఎమ్మెల్యే మహమ్మద్ ముస్తఫా బుధవారం పరిశీలించారు. రాష్ట్ర ముఖ్యమంత్రిగా వైఎస్ జగన్మోహన్ రెడ్డిని తిరిగి ఆశీర్వదించేందుకు ప్రజలందరూ సిద్ధంగా ఉన్నారని వివరించారు.
చాలా సంతోషం. మరి ప్రజలందరూ కూడా చాలామంది బ్యాలెట్స్ వస్తున్నారు, వేస్తున్నారు. కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అనుకూలంగా ఉంది అని చెప్పేసి వాళ్ళ ఫేస్లో చూస్తుంది, ఆ విధంగా కనబడతా ఉంది. మరి అందుకని మీ అందరూ తెలియజేస్తున్న, రాబోయే కాలంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సంబంధించి ప్రతి ఒక్కరు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఓటేసి గెలిపించవలసిందిగా కోరుకుంటూ, రేపు 13వ తారీఖు జరిగే ఎన్నికల్లో మరి మంచి మెజార్టీతో గుంటూరు 1వ నియోజకవర్గంలో జెండా రెపరెపలాడుతుందని చెప్పి తెలియజేస్తూ, ప్రతి ఒక్కరూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అండగా ఉండాలని, అదే మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఆశయాలను అనుగుణంగా ప్రతి ఒక్కరూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఓటు వేసి గెలిపించవలసిందిగా ప్రతి ఒక్కరికి రెండు చేతులు జోడించి తెలియజేస్తున్నాం.